హలో ఫ్రెండ్స్, ఇదేంటా అని చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇవైతే చిన్న చేపల్లోని చిన్న జన అండి. చూసారు కదా, బుడ్డి బుడ్డిగా వచ్చినాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. వీటిని అయితే ఒకసారి కడిగేసుకొని మనం నీట్గా ఒక బౌల్లో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. బౌల్లో వేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం చూసారు కదా, ఇవైతే చిన్న చిన్నగా ఉన్నాయి. దీన్ని ఏం స్మాష్ చేయాల్సిన అవసరం లేదండి, అవి చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. దీనిలోకి కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను ఫ్రెండ్స్. సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్, మీకు రుచికి సరిపడినంత కారం కొంచెం, పసుపు కొంచెం యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి వీటిని అయితే కొంచెం మనం కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకుని ఒక 5 మినిట్స్ టైం ఉంటే పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్, లేకపోతే పర్వాలేదు. ఒక 5 మినిట్స్ అట్లా కలిపేసేసుకుని దీనిలోకి ఒక ఎగ్ తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఉంది కాబట్టి బీట్ చేసుకొని ఒకసారి దాన్ని కూడా ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బీట్ చేసుకొని ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ బాగా సాగిన తర్వాత దీన్ని తీసి దానిలో వేసేసుకోవడమే ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత ఈజీగానో, చక్కగా తినని వాళ్ళు కూడా ఆమ్లెట్తో పాటు తినేస్తారు ఫ్రెండ్స్. దీనిలో కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసేసుకుని ఇంకో వైపు తిప్పుకుంటే అంతే ఫ్రెండ్స్, ఈజీగా చేప జనతో ఆమ్లెట్ అయిపోతుంది. అందరూ ఇష్టపడతారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.